మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. Obesity, cholesterol present జనరేషన్లో యూత్ ఎక్కువగా ఎదుర్కొంటున్న సమస్యలు ఇవి. ఏ ఆరోగ్య ఇష్యూ వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్తే ముందు ఒబెసిటీ తగ్గాలి, కొ- కొలెస్ట్రాల్ తగ్గించాలని అయితే డాక్టర్స్ సజెషన్ చేస్తుంటారు. అసలు జిమ్కు వెళ్లకుండా సాధారణంగా డైట్ తీసుకుని అసలు బ్యాడ్ కొలెస్ట్రాల్ని బయటకు పంపించడం, ఒబేసిటీని తగ్గించడం, ఇలాంటి విషయాలు చేయడం ఎలా అనే విషయాలు అయితే మనతో మాట్లాడడానికి ఎంటర్ప్రీనియర్ Koduru Tirmalrao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఆయన ఎక్స్పెరిమెంట్ చేసి మనకైతే చూపిస్తారు. సార్ నమస్తే సార్. అసలు ప్రజెంట్ జనరేషన్లో యూత్ ఎక్కువగా ఎదుర్కొంటున్నారు సార్. అంటే ఏ కొంచెం ఫుడ్ తిన్నా సరే వాళ్ళు ఓవర్ వెయిట్ అయిపోతున్నట్టు ఫీలింగ్ కలుగుతుంది, ఒక రకమైన బద్ధకం వస్తుంది. అసలు బ్యాడ్ కొలెస్ట్రాల్ అవన్నీ బయటికి అసలు పంపించడానికి అసలు ఏం చేయాలి సార్? అసలు ఏం సార్ అసలు దీనికి కారణం?
యాక్చువల్గా ప్రశాంత్ గారు, one second, great morning diamonds. Yes, యాక్చువల్గా నూనె, నెయ్యి, డాల్డా, వెన్న, నాన్ వెజ్ ఈ ఐదు ఐటమ్స్ ఎవరైతే తింటారో వాళ్ళకి మొత్తం ఎక్కువగా ఉంటుంది, రైట్? ఫస్ట్. సెకండ్, నూనె, నెయ్యి, డాల్డా, వెన్న, నాన్ వెజ్ ఈ ఐటమ్స్ అన్నింటిలో కూడా కొలెస్ట్రాల్ పెంచే గుణాలు ఎక్కువ. అంటే సాచురేటెడ్, మోనోసాచురేటెడ్, అన్సాచురేటెడ్, దాని క్యాలిక్యులేషన్ నిష్పత్తి ఏదైతే ఉందో ఆ నిష్పత్తిని మొత్తం కోల్పోయాయి, ఓకేనండి. సో వీటి నిష్పత్తిని వీటన్నిటి కూడా పర్సనల్గా నాతో కౌన్సిలింగ్ తీసుకొని వర్కౌట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మీకు ఇప్పుడు నూనె, నెయ్యి, డాల్డా, వెన్న లేకుండా, నాన్ వెజ్ లేకుండా ఎవరూ లేరు. సో వీటికి మనం ఖచ్చితంగా వీటి బదులు ఏం తీసుకోవాలంటే డైరెక్ట్ ఫ్యాట్, కొబ్బరి. భూమి మీద గుండు జబ్బులు లేని వాళ్ళు, భూమి మీద తెలివైన వాళ్ళు ఎవరంటే ప్రపంచంలోనే గుండె జబ్బులు తక్కువగా ఉన్న వాళ్ళు ఎవరంటే కేరళ వాళ్ళు. వాళ్ళు తినేది ముప్పై ఏడు కొబ్బరికాయ, రైట్ అండి. అలాగే అది రీసెర్చ్లో కూడా ప్రూవెన్ అయింది. అలాగే నువ్వు నువ్వులు, పల్లీలు, కొబ్బరి ఇలాంటి గింజలు ఏమైనా పొడిని డైరెక్ట్గా తీసుకున్నా మీకు సరిపోతుంది. అందుకే శ్రీమంతం అయినప్పుడు, పెద్ద పిల్లలు అయినప్పుడు నువ్వులు దంచి పెడతారు, రైట్ అండి. మొత్తం ఇదిలో చెప్పేది అదే, నీ శరీరంలో ఎక్కడి నుంచి అవయవాలన్నీ మారుతున్నాయి కాబట్టి సరైన ఆహారాలు తీసుకోవాలని చెప్పి. డైరెక్ట్ ఫ్యాట్ అనేది చాలా మంచిది. చాలా మందికి ఉప్పు వేసుకున్న ఆహారం తినడం వల్ల మాత్రమే ఎక్కువగా తినాలనుకుంటారు. ఉప్పు లేకుండా కొబ్బరి, నువ్వులు, పల్లీలు, పొట్టును మినపప్పొడి ఈ నాలుగింటిని వేరువేరుగా ఉంచుకొని మీరు వండుకున్న ప్రతి కూరల్లో కూడా ఇది కలుపుకొని తింటే అసలు ఉప్పు లేని లోటు మీకు కనబడదు. ఇది న్యాచురోపతి ద్వారా వచ్చే అద్భుతమైన ప్రోడక్ట్ అండి, రైట్.
అవును సార్.
అయితే వీటిని మనం ఇప్పుడు యాక్చువల్గా పుల్కా తింటే ముప్పై తొమ్మిది క్యాలరీస్ ఎంతండి పుల్కా?
ముప్పై తొమ్మిది క్యాలరీస్ సార్ పుల్కా. అవును సార్.
అదే నూనెలో ఈత కొట్టిన పూరి అంటే నైన్ హండ్రెడ్ క్యాలరీస్ అండి, రైట్ అంటే ఇక్కడ మీకు నూనెలో ఈత కొట్టిన తినకంటే ఎవరూ లేరు.
ఓ చాలా వేరియేషన్ ఉంది సార్.
జంక్ ఫుడ్స్ ఈవినింగ్ పూట బేకరీ ఐటమ్స్, ఈ జంక్ మైదాతో చేసే బేకరీ ఐటమ్స్ అన్నిటికి కూడా మీకు ఏంటవుతుందంటే ఎల్డిఎల్ అంటారు, రైట్ అండి.
అవును సార్. Junk foods, L D L.
దీన్ని చెడ్డ కొలెస్ట్రాల్ అంటారు. ఈ చెడ్డ కొలెస్ట్రాల్ పేరుకుపోవడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు యాక్చువల్గా ఉదయం పూట మీరు సరైన ఆహారం, ప్రోటీన్ ఫుడ్, జ్యూస్ తాగి సూర్యాహారంతో తిన్నారనుకోండి, రైట్, మత్తు రాదు.
అవును సార్. అవును సార్.
అదే మీరు పూరి తిన్నారనుకోండి, మత్తు వస్తుందా లేదండి?
చాలా మత్తు వస్తుంది సార్.
రైట్, నాన్ వెజ్ తిన్న మత్తు వస్తుందా లేదండి?
ఆ డే అంతా కొంచెం లేజినెస్తో ఉంటుంది సార్.
ఎస్, ఆ లేజీనెస్ లేజీనెస్ అనేది ఇండియాలో పూరి ఎవరైతే ఆయిల్లో ఈతకొట్టు తింటారో, ఆయిల్ పోసుకొని తింటారో, ఆయిల్ వేసుకొని తింటారో వీటికి క్యాలరీస్ పెరిగిపోవడంతో పాటు ఇక్కడున్న ఆక్సిజన్ ఇమ్యూనిటీ అంతా కూడా ఇక్కడికి వెళ్ళి పనిచేయవలసి వస్తుంది.
అవును సార్.
ఇక్కడ చేయవలసింది ఇక్కడ ఇక్కడ ఉండవలసింది ఇక్కడికి వెళ్తుంది, అప్పుడు మత్తు వస్తుంది ఇక్కడ ఆక్సిజన్ లెవెల్స్ పడిపోవడం వల్ల.
అవును సార్.
సో దాన్ని మీరు ఏదైతే నూనె, నెయ్యి, డాల్డా, వెన్న రెగ్యులర్గా ఎలాగైతే తింటున్నారో దాన్ని ఆపలేము కాబట్టి ఎవరైతే తింటున్నారో వాళ్ళందరికీ మేము చెప్పేది ఏంటంటే డైరెక్ట్గా తీసుకుంటే ఏ నష్టం లేదు, ఇండైరెక్ట్ ఫ్యాట్ అవి. నాన్ వెజ్లో మీకు బాగా మెదడు మాంసం ఉందండి, ఏంటండి మెదడు మాంసం చాలా డేంజర్ అది.
అవును సార్. అవును సార్. మెదడు మాంసం. అవును సార్.
టూ థౌజండ్ ట్వంటీ ఉంటుందండి కొలెస్ట్రాల్. ఓకే, చందమామ ఉంటుంది చూడండి, అందులో పదకొండు వందల ఇరవై ఉంటుందండి.
చందం సార్.
జాతీయ పోషక ఆహార సంస్థ చెప్పిన క్యాలిక్యులేషన్స్ అవి. ఈ రెండింటితో పాటు అన్నిటికన్నా ఎక్కువగా మీకు చెప్పేది ఇంకోటి చెప్తాను నేనండి, చెప్పంటారా?
సార్ చెప్పండి సార్.
నాన్ పాలు కూడా నాన్ వెజ్జే, అది కూడా కొలెస్ట్రాల్ ఉంటుంది. జంతు సంబంధమైన ఆహారాలు ఏవైనా కూడా పాలు, వెన్న, నెయ్యి, డాల్డా ఇవన్నీ కూడా అందులోకి వస్తాయి. సో వీగర్స్ అని అంటారు కదండి.
అవును సార్.
ఇప్పుడు పాలు కావాలంటే ఎలాంటి పాలు తీసుకోవాలంటే కొబ్బరి పాలు, సోయా పాలు, గోధుమ పాలు, తల్లి పాలు లేని వాళ్ళు కూడా ఈ మూడు రకాలైన ఆహారం ఈ పాలే తీసుకుంటారు. సో ప్రకృతి దగ్గరగా జీవించడం అనేది ఇప్పుడు టైం ఉరకలు పరుగుల్లో మాత్రం సోయా పాలతో చేసే పెరుగు తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అవును సార్.
మీరు లెక్క మీ లెక్క ఎప్పుడైనా విన్నారా?
లేదు సార్, అది సార్ చాలా తక్కువ మంది ఉంటారు.
గోధుమ పాలు తాగే వాళ్ళు ఎవరైనా విన్నారా మీరు?
లేదు సార్.
లేరు కదా. సో ఇటువంటివన్నీ చేయడానికి టైం ఉండట్లేదు ఉరకలు పరుగులు జీవితాల్లో కూడా.
అవును సార్.
సో మనం తినవలసిన ఆహారాలు ఏవైతే ఉన్నాయో తినేస్తున్నాము, నూనె, నెయ్యి, డాల్డా అవన్నీ ఇంకా ఆల్టర్నేట్ లేదు, తినేస్తున్నాం. సో దీన్ని మనం తినేటట్టు తినే వాళ్ళందరి నుంచి కూడా మనకి నష్టం లేకుండా ఉండడానికి ఏంటంటే దాని నుంచి నష్టం లేకుండా ఉండడానికి, జంతు సంబంధించిన ఆహారం తిన్నా కానీ నష్టం లేకుండా ఉండడానికి నా దగ్గర కోక్యూ టెన్ ఏంటండి విత్ యాంటీ ఆక్సిడెంట్ కోక్యూ టెన్తో పాటు ఈ గుండెకెళ్ళే రక్తనాళాలు ఏవైతే సన్నగిల్లిపోయి కాలు తిమ్ముర్లు మంటలు వస్తుంటాయో, ఎవరికైతే షుగర్ ఎక్కువగా ఉంటుందో, ఎవరికైతే వెయిట్ ఎక్కువగా ఉంటారో, ఎవరైతే జంక్ ఫుడ్ ఎక్కువగా తింటారో, ఎవరైతే ఆయిల్లో ఈత కొట్టును తింటూ ఉంటారో, ఎవరైతే హెయిర్ లాస్ ఎక్కువగా ఉంటుందో, ఎవరికైతే ప్రతిదానికి చిరాకు పడుతూ ఉంటే ఇరిటేట్ అవుతూ ఉంటారో, వీళ్ళందరూ ఏంటంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండవలసిన లక్షణాలు అనమాట.
నష్టం లేదు. అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ నుంచి బాగా తగ్గాలి. ఎస్పెషల్ చూడండి, వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళందరూ, ఓకేనండి, వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళందరూ ఏంటంటే శారీరక శ్రమకు తగ్గట్టు కాకుండా రోజుకి రెండు వేల క్యాలరీస్ బదులు ఒక బజ్జీ తింటే తొమ్మిది వందల క్యాలరీస్, హండ్రెడ్ గ్రామ్స్ బజ్జీ తింటే.
అవును సార్. అమ్మో.
సో అలాంటిది ఒక ఐదు ఎనిమిది బజ్జీలు తిన్నారు అనుకోండి, ఏడు వేల ఏడు వందలకి ఒక కేజీ బరువు వచ్చేస్తారు. ఏడు వేల ఏడు వందల క్యాలరీస్కి ఒక కేజీ బరువు వస్తారు. సో మీరు ఒక కేజీ ఒక గంట రన్నింగ్, గంట స్విమ్మింగ్, గంట యోగా చేస్తే ఆరు నుంచి ఎనిమిది వందల క్యాలరీస్ బర్న్ అవుతాయి. మరి ఎనిమిది వేల క్యాలరీస్ ఎప్పుడు బర్న్ అవుతాయి? లేదు కదా. సో అంత ఎక్సర్సైజ్ చేసే టైం ఉండట్లేదు, యోగా చేసే టైం కూడా ఉండట్లేదు. సో దీన్ని మనం ఏం చేసుకోవాలంటే మీరు తీసుకున్న ఆహారంలోని కొద్ది క్యాలరీస్ తాలూకు వివరాలన్నీ నా దగ్గర తెలుసుకుంటూ, ఆకుకూర తింటే రెండు వందల క్యాలరీస్ అండి, తెలగపిండి తింటే యాభై గ్రాముల ప్రోటీన్స్, వంద గ్రాములు తెలగపిండిలో.
ఓ.
ఇది ఎవరికి తెలియదు. ఆకుకూర తింటే రెండు వందల క్యాలరీస్ అన్నాను, కాయగూరలు తింటే మూడు వందల నుంచి నాలుగు వందల క్యాలరీసే. అలాగే ఫ్రూట్స్, వాటర్ మిలన్ తింటే నూట యాభై క్యాలరీస్ అండి.
ఓ
వాటర్ మిలన్ కేజీ తింటే, కర్బూజా తింటే మూడు వందల తొంభై క్యాలరీస్. అదే మీరు బొప్పాయి తింటే ఆరు వందల క్యాలరీస్. ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ తీసుకుంటూ రెండు వేల క్యాలరీస్ మగవాళ్ళకి కావాలి రోజుకి, పద్దెనిమిది వందల క్యాలరీస్ లేడీస్కి కావాలి.
సార్, ఒక పక్క బయట ఫుడ్స్ తింటూ ఉంటారు, మరో పక్క మీరు అన్నట్టుగా పూరీస్ మార్నింగ్ లేచిన వెంటనే ప్రజెంట్ ఉన్న వాళ్ళు అసలు పూరీ లాంటి ఆయిల్ ఫుడ్స్ తినకపోతే వాళ్ళకి అసలు తిన్నట్టు ఉండదు. ఇడ్లీ లాంటివి తిన్నా సరే అసలు పూరీ అనేది ఖచ్చితంగా ఆయిల్ ఫుడ్ అనేది వాళ్ళకి వెళ్తాయి, కానీ అసలు స్టమక్ నిండినట్టు అనిపించదు చాలా మంది. సో అలా తింటున్నా సరే జిమ్ చేసే సరే వాళ్ళు వెయిట్ తగ్గుతారంటారు సార్? వెయిట్ తగ్గే అవకాశం ఉన్నాయి సార్?
అంటే జిమ్ చేసే వాళ్ళందరికీ నేను తప్పు పట్టనండి. జిమ్కి ఎక్సర్సైజ్లకి పీజీలు డిగ్రీలు లేవు. అది చేసినప్పుడు ఎక్కువ తింటూనే ఉంటారు మీరు చెప్తున్నట్టు.
అవును సార్. అవును సార్.
అది యోగా చేశారు అనుకోండి, చపాతి యోగా చేసి ఆఫీసులో చపాతీ పిండి కొట్టినట్టు ఒళ్ళు గట్టి పడడంతో పాటు సాత్వికమైన గుణాలు ఉంటాయండి. ఎక్కువగా తినేయాలి, ఎక్కువగా ఆత్రం ఉంటుంది ఉండదు, కంట్రోల్ ఉంటుంది. మైండ్ మీద మనసు మీద కంట్రోల్ ఉంటుంది యోగా చేస్తే.
అవును, కంట్రోల్ సార్.
అదే ఎక్సర్సైజ్ చేస్తే కంట్రోల్ ఉండదు, ఆవేశం పడుతూ ఉంటారు. సో మీకు కావాల్సింది ఏంటంటే మీ తాలూకా పంపింగ్ ఏదైతే ఉందో సెవెంటీ టూ టైమ్స్ కాకుండా ఈ హార్ట్ బీట్ అనేది సెవెంటీ వన్ టైమ్స్ కూడా చేసేటట్టు చేసేదే మీకు నేను అద్భుతంగా ఇచ్చి ఒక ప్రోడక్ట్ అండి. అంటే రోజు రీఛార్జ్ అయ్యేటట్టు, రెస్ట్ తీసుకునేటట్టు ఉండేటట్టు, మీరు తీసుకున్న ఆహారంలో మార్పులు చేర్పులు చేయకపోయినా రోజు ఇది వేసుకోగలిగితే, పిల్లలు జంక్ ఫుడ్స్ ఎక్కువ తినేస్తున్నారా లేదండి, బేకరీ ఐటమ్స్ తినేస్తున్నారా లేదండి, పిజ్జాలు, బర్గర్లు, న్యూడిల్స్, బజ్జీలు, ఇంకా మైదా అయితే bakery items and maida items, biscuits, packing చేసే ఐటమ్స్ అన్ని తినేస్తున్నారు.
చాలా ఎక్కువ తింటున్నారు సార్ జంక్ ఫుడ్స్, చాలా ఎక్కువ తింటున్నారు. అసలు మైదా పిండితో చేసిన ఐటమ్స్ ఎక్కువ. అవును సార్. అవును సార్.
సో వీటన్నిటి నుంచి వచ్చే కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ నివారణ చేయడానికి నాకు అద్భుతమైన విత్ కోక్యూటాన్తో ఉన్నది ఈ యాంటీ కొలెస్ట్రాల్. ఎక్కడ కూడా ఫ్యాట్ ఉన్నా కానీ బయటకు గెంటేటట్టు చేసేస్తుంది. నాలుగు విష పదార్థ నాలుగు విష మనకి ఏంటంటే విసర్జక అవయవాలు నాలుగు ఉంటాయండి. మలము, మూత్రం, చర్మం, అంటే చర్మం పెద్ద విసర్జక అవయవం, కార్బన్ డైఆక్సైడ్ ద్వారా అంటే ఏంటంటే అది ఊపిరితిత్తుల ద్వారా.
అవును సార్,
ఈ నాలుగిట్లో ఉన్న టాక్సిన్స్ అన్నింటినీ, ఈ నాలుగిట్లో ఉన్న కొలెస్ట్రాల్ అన్నింటిని కూడా బయటకు ఏంటంటే చూపించి ఒక అద్భుతమైన డెమో మీకు చూపిస్తాను ప్రశాంత్ గారు.
ఊపిరితిత్తులు. Okay sir.
Right.
So ఇప్పటి వరకు మనం తిరుమలరావు గారు అయితే చెప్పడం జరిగింది అసలు కొలెస్ట్రాల్ ఎలా తగ్గించుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది అనే విషయాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకైతే మాత్రం ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తారు. ఈ ఎక్స్పెరిమెంట్ ద్వారా బ్యాడ్ కొలెస్ట్రాల్ బయటికి ఎలా వెళ్తుంది అనేది కూడా అయితే తిరుమలరావు గారి ఎక్స్పెరిమెంట్లో చూద్దాం. మీరు కూడా నాతో పాటు చూడండి సార్. చెప్పండి సార్ అసలు.
ఎస్ ప్రశాంత్ గారు, యాక్చువల్గా మనం ఈ మీ ఇంట్లో వాడుతున్న వాటర్ ఏదైతే ఉందో ఒక గ్లాస్లో తీసుకోండి.
అవును సార్.
మన ఇంట్లో వాడుతున్న ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ని వాటర్లో కలుస్తుందండి,
ఇది ఒప్పలేదు సార్, ఇది పైకి తేలుతూ ఉంటుంది.
తేలుతుంది కదండి, బుడగలు బుడగలుగా తేలింది కదండి.
అవును సార్. అవును సార్.
ఈ విధంగా మన కొలెస్ట్రాల్ పేరుకుపోతుందండి. ఎక్కడంటే చర్మం, శరీరంలో తల వెంట్రుక నుంచి కాలు గోరు చివరి వరకు కొలెస్ట్రాల్ అని చేరిపోతుంది. ఈ కొలెస్ట్రాల్ని మనం వర్కౌట్ చేసేది ఏంటంటే, మీరు ఎవరైతే మీరు ఏదైతే ఆహారాలు ఉంటాయో, ఎవరైతే బ్యాడ్ కొలెస్ట్రాల్కి సంబంధించిన జంతు సంబంధమైన ఆహారాలు, రైట్, నూనె, నెయ్యి, డాల్డా, వెన్న, ఇండైరెక్ట్ ఫ్యాట్ ఎక్కువగా తీసుకుంటారో, బేకరీ ఐటమ్స్ ఎక్కువగా తీసుకుంటారో, చాక్లెట్స్, అన్నిటికన్నా మెయిన్ బేకరీ ఐటమ్స్, ప్యాకింగ్ చేసే ఐటమ్స్ ఎక్కువగా తింటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇది తీసుకోగలగడం వల్ల ఏమవుతుందో చూడండి.
అవును సార్. అవును సార్.
మొత్తం ఈ ఆయిల్ అనేది కలవలేదు, మొత్తం అంత ఆయిల్ని ఏం చేస్తుందండి, It's a magical product for everyone అండి. వరల్డ్లో ఇలాంటి కోక్యూట్ ఎంతో ఉంటో యాంటీ ఆక్సిడెంట్తో పాటు మొత్తం మీ శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ మొత్తం అంతా కూడా తీసుకుపోయి కిందకి తీసుకెళ్ళిపోయింది. అంతే, బస్ అయిపోయిందా లేదండి? That's it. It's a magic అనమాట.
అవును సార్, మధ్యలో
మీకు మీరు పైన ఆయిల్ ఉందండి, అంత అయిపోయింది.
ఆయిల్ లేదు సార్.
ఆయిల్ అనేది మీకు ఒకటే చెప్తున్నాను, సోప్తో మనం చేతులు కడుక్కుంటాము. ఆయిల్ అందుకుంది, వెన్న అందుకుంది, నెయ్యి అందుకుంది, డాల్డా అంటుకుంది. Hand wash or shower gel తోటి హ్యాండ్స్ని వాష్ చేసుకుంటాం సోప్ తోటి. బట్ దాన్ని మన శరీరం నోటు దాటాక వెళ్ళేదాన్ని దేంతో క్లీన్ చేసుకుంటాం? That is the మన దగ్గర ఉన్నది very active antioxidant with C O Q ten. It's a powerful oil ఉందండి పైన ఇంకా.
పైన ఆయిల్ లేదు sir.
That's it. That is the product for Tirumal.
So ఒకసారి మీరు కూడా చూడొచ్చు, ఇప్పటి వరకు తిరుమలరావు గారు అయితే దీని మీద ఆయిల్ వేశారు. సో ఆయిల్ వెనకాతల సార్ ఇదేంటి సార్ అది medicine?
It's a special antioxidant C O Q ten with Tirumal.
Okay, so ఇదైతే ఆయిల్ వేయడం జరిగింది. దీని తర్వాత ఈ యొక్క మెడిసిన్ కానీ మొత్తం ఆయిల్ అయితే కిందకి వెళ్ళడం జరిగింది.
ఇది సైడ్ ఎఫెక్ట్ లేనిది బయోసేఫ్ ప్రొడక్ట్స్ అండి. రైట్, ఎవరైనా వాడాలి.
సార్ ఇది ఎవరైనా వాడచ్చా సార్? ఇది
ఎవరైతే నూనె, నెయ్యి, డాల్డా, వెన్న తీసుకుంటారో
సార్ ఇది ప్రెగ్నెన్సీ లేడీస్ అలాంటి వాళ్ళు, చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు.
సరే, ప్రెగ్నెంట్ లేడీస్ అని కాదండి, మనిషి అనే వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైతే వీగర్గా ఉంటారో అవసరం లేదు. ఎవరైతే బేకరీ ఐటమ్స్, పొట్టు తీసిన ఆహారాలు తింటుంటారో, saturated fat, unsaturated, mono unsaturated ఏవైతే ఉంటాయో, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరుగుతూ ఉంటుందో ఖచ్చితంగా తీసుకోవాలి.
అవును సార్,
నేను మొలకలే తింటాను, నేను ఓన్లీ ఆకుకూరలే తింటాను, ఓన్లీ కాయగూరలే తింటాను, నేనేమి నూనె, నెయ్యి, డాల్డా, వెన్న ఏమి వేసుకోను అనే వాళ్ళు కూడా ఉంటారు.
అవును సార్, చాలామంది ఉంటారు సార్,
రైట్, చాలా మంది ఉంటారా లేదండి? ఒక వేలల్లో ఒక లక్ష మంది ఉంటారు, ఒక లక్ష ఒక వెయ్యి మందిలో ఒకరిద్దరు ఉంటారు.
ఖచ్చితంగా ఉంటారు సార్.
వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇయర్లీ వన్ టైం అయినా తీసుకోవాలి, లేకపోతే రోజు ఖచ్చితంగా తీసుకోవాల్సిన నూనె మీరు తిన్నారా, పార్టీకి వెళ్ళారా, వాడాల్సిందే. అంటే ఆ రోజు జరిగిన నష్టం ఏదైతే ఉందో దానికి బయటకి గెంటేస్తారు.
సార్ ఇది డైలీ యూజ్ చేయాలంటారా? ఇది ఎలా వాడాలి సార్ మెడిసిన్స్ అనేది?
మీరు డైలీ ఆయిల్ తినకూడదు, పాయిజన్ అది.
ఓకే,
ఆయిల్, డాల్డా, వెన్న, నెయ్యి, జంతు సంబంధం
కానీ ప్రజెంట్ జనరేషన్లో యూత్ కానీ ఎవరైనా సరే అసలు ఆయిల్ ఫుడ్ లేనిదే వాళ్ళకి ఫుడ్ దిగదు.
సార్ బెత్తు బెత్తు నాలుగు కోసం తింటారు కానీ భార్య శరీరం కోసం తినరు.
అవును సార్,
ఈ దాటాక అందరికి ఐదు అడుగు ఐదారు అడుగులు పొడవు ఉండే మనం ప్రశాంత్ గారు, ఓకేనండి, వంద నుంచి నూట యాభై సంవత్సరాలు బతకాల్సిన ఈ మిషన్ని ఒక బెత్తు నాలుక లైఫ్ని లేపేస్తుందా లేదండి?
సార్ ఖచ్చితంగా లేదు.
సో నాలుకని గెలిస్తే ప్రపంచాన్ని ఏదైనా గెలవచ్చు. బట్ నాలుక రుచి లేకంటే ఏం మనం తినలేం కాబట్టి ఆయిల్లో ఈత కొట్టుకుని ఆయిల్లో పోసుకుని తినడం అలవాటు అయిపోయింది కాబట్టి వాటన్నిటి నుంచి వచ్చే నష్టాన్ని ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెంచకుండా, ఫ్యాట్ ఎక్కువగా పెరగకుండా, గురక బాగా తగ్గేటట్టు చేసి హ్యాపీగా హెల్దీగా ఉండడానికి, హ్యాపీ లివింగ్కి మీరు తిన్న ఆహారాలు మానమని చెప్పట్లే, దాంతో పాటు ఇది ఒక రోజుకు రెండు తీసుకోగలిగితే హెల్దీగా ఉంటారు. రైట్ ప్రశాంత్ గారు?
Okay sir, thank you sir.
right, నమస్తే అండి.
So చూస్తున్నారు కదా, తిరుమలరావు గారు అయితే ఒక మంచి ఎక్స్పెరిమెంట్స్ అయితే మన ముందుకు రావడం జరిగింది సార్. చాలా చాలా thanks sir. ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్లో అసలు అందరికీ కూడా ఒక పెద్ద సమస్యగా వేధిస్తుంది ఈ యొక్క కొలెస్ట్రాల్ అనేది. అంటే కొవ్వు కొవ్వు ఎ- పెరిగిపోతుంది, జిమ్ చేస్తుంటారు, మళ్ళీ అదే ఫుడ్ ఆకలితో ఎక్కువ తింటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఇలాంటి మెడిసిన్స్ తీసుకుంటే చాలా యూజెస్ ఉంటాయని మీరు చెప్పడం జరిగింది. Thank you sir.
దీన్ని ఓకే రైట్ ప్రశాంత్ గారు, ఇది it's medicine కాదు, సైడ్ ఎఫెక్ట్ లేనిది బయోసేఫ్ ప్రోడక్ట్ అండి, సైవేదిక్, right?
అవునా? Okay
Biosafe Ayurvedic, right అండి ప్రశాంత్ గారు, ఆల్ the best.
okay sir, okay sir. So చూస్తున్నారు కదా, ఇలాంటి మెడిసిన్స్ మనం యూజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మనకైతే రిజల్ట్స్ ఉంటుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ అయితే మాత్రం అది త్వరగా ఇది బయట బయటకు పంపిస్తుంది. ఇది యూజ్ చేయాలనుకుంటే తిరుమలరావు గారికి అయితే ఎవరైనా కాంటాక్ట్ చేస్తే ఆయన అయితే ఈ మెడిసిన్స్ అందించడానికి అయితే ఆయన రెడీగా ఉన్నారు. సో చూస్తున్నారు కదా, ప్రజెంట్ జనరేషన్లో ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కొలెస్ట్రాల్తో బాధపడుతున్న వారే. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి సంబంధించిన మెడిసిన్స్ యూజ్ చేస్తే మాత్రం చాలా యూజెస్ ఉంటాయి అయితే మాత్రం తిరుమలరావు గారు అయితే చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సుధీర్తో ప్రశాంత్, మనం టీవీ, విశాఖపట్నం.